మనం వర్షాన్ని, నీటిని ఏమి చేయాలి అనేది నేను చెప్తాను తర్వాత మీకు. ఐదు దొంతర్ల పంట గురించే నేను ఎక్కువగా ఈరోజు మాట్లాడుతున్నాను. ఈ ఐదు దొంతల పంటలో నీరు అనేది చాలా ప్రధానమైన వనరు ఏ పంటకైనా సరే. నీరుని మనం దాచుకుందాం అని ఎవరైనా ఇప్పటి వరకు ఆలోచించారా? డబ్బులు దాచుకుంటున్నాం, ధాన్యపు గింజలు దాచుకుంటున్నాం, నీటిని ఎవరైనా దాచుకున్నారా మీలో ఎవరైనా? వెరీ గుడ్, ఆయనకి టప్పట్లు కొట్టండి ఒకసారి అంతా. నీటిని దాచుకునే సంస్కృతి మన అందరికీ రావాలి ఆయనలాగా. దీనికి ఏం చేయాలి అంటే, మీకు ఒక ఐదు ఎకరాల భూమి ఈ భూమండలం మీద ఉంది, ఇంకొక ఐదు ఎకరాల భూమి వానదేవుడు ఆకాశంలో రాసిచ్చాడు. మీకు పది ఎకరాలు ఉన్నట్టు లెక్క. ఆకాశంలో ఐదు ఎకరాలు, భూమిలో ఐదు ఎకరాలు. మీకు పడే ప్రతి చుక్క గీతకేసినట్టు ఐదు ఎకరాల్లో ఉన్న ఆకాశంలో నీరు మాత్రమే పడుద్ది మీ భూమిలో, పక్కది పడదు. దాన్ని దాచుకుందాం అనే సంస్కృతి మీలో పెరగాలి. ఈ భూమి మీద మనకన్నా ముందు ఎంతో మంది వచ్చారు, వెళ్ళిపోయారు, ఇక్కడ జీవనం సాగించారు. మరి వాళ్ళు ఎక్కడ పంటలు ఎలా పండించారు, వాళ్ళు ఇక్కడ నీరు ఎలా తాగారు? ఇది కదా ప్రశ్న. ప్రతి చోట నీటిని దాచుకుంటాకి ఒక సిస్టమ్ అయితే ఉన్నది. రాజస్థాన్లో కూడా చెరువులు ఉన్నాయి, ఎడారి దేశం అనుకుంటాం, మరి అక్కడ రాజ్యాలు ఏలారు. నీటిని దాచుకుంటాకే మనం పది శాతం భూమిని ఖర్చు చేయాలి. మనకున్న భూభాగంలో పది శాతం చెరువుని నిర్మాణం చేసుకోవాలి. ఈ పది శాతం చెరువు ఖచ్చితంగా జరగాలి. నేనైతే నా భూమిలో పదిహేను శాతం చెరువు తవ్వుకున్నా. నేను మీకు చెప్పిన ప్లేస్లో తరకటూరు కృష్ణా జిల్లాలో పదహారు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. నాకు డెబ్బై ఐదు ఆవులు ఉంటాయి అక్కడ, చిన్న పెద్ద అన్నీ కలిపి, కోడెలు నందులు అన్నీ కలిపి డెబ్బై ఐదు ఉంటాయి. ఒక పదిహేను నుంచి ఇరవై మంది అక్కడ పనిచేసేవాళ్ళు, గెస్ట్లు అందరూ ఉంటారు. ఏ ఒక్కరోజు కూడా మేము బయటి నుంచి నీరు కొనలేదు, ట్యాంకర్లు రాలేదు. నాకు ఉన్న చెరువులో నీళ్లతోనే ఆవులకి, స్నానాలకి, ఇతర అవసరాలకి ఆ నీరు వాడుకుంటున్నాం. పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాల నుంచి. నాకున్నది పది ఎకరాల్లో ఎకరంన్నర చెరువు ఉంది. మీరు అక్కడికి వస్తే అవన్నీ చూపిస్తా. నాది మెట్ట భూమి కాదు, మాగాణి భూమి. మాగాణి భూమి నేనేం చేశాను అనేది కూడా మీకు చెప్తాను. ఇలా మనం నీటికి ప్రాధాన్యత ఇచ్చి నీరు దాచుకునేదానికి మనం చేయగలిగితే ఎక్కడైనా ఏ పంట అయినా తీయచ్చు. మనం ఏం చేస్తున్నాం? బోర్లు వేస్తున్నాం. బోర్లు వేసి నీటిని తోడుకుంటున్నాం. ఈ నీరు నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి పడుతున్న నీటి నిల్వలు అవన్నీ టెక్నాలజీ ద్వారా వాటిని తోడుతున్నాం, తిరిగి ఇవ్వటం లేదు. తిరిగి ఇచ్చే పని మనం చేయాలి. బోరు అనేది సంపదని దోచుకోవటం, చెరువు అనేది సంపదని దాచుకోవటం.
భగవంతుడిచ్చిన సంపద చెరువు రూపంలో మనం దాచుకోవటం చేయాలి. మనం మన పొలంలో ఒక చెరువు తవ్వుకుంటే నీరుని, వర్షం పడ్డ నీరుని పొలం భూమిలోకి వెళ్తాయి కాబట్టి అక్కడ దాచుకోవటం వల్ల మనకి నీటి ఎద్దడి అనేది జీవిత కాలంలో ఎప్పటికీ రాదు. ఇది ఎక్కడ తీయాలి? మీకు ఎక్కడ అనుకూలంగా ఉందో, భూమి ఎక్కడైతే పల్లంగా ఉందో ఆ నీటిని మీరు దాచుకోవాలి. వ్యవసాయానికి వాస్తు లేదు. తూర్పు వైపున వీలుంటే చేసుకోండి. మీ పక్కన వాగు వెళ్తున్న ఆ నీరును కూడా చెరువు నింపుకుంటాకి వర్షపు నీటి వాగుని ఒక తూము వేసుకుని వాడుకోండి. పది పది శాతం పదిహేను శాతం భూమి వేస్ట్ అయిపోతుందని ఏ రోజు కూడా కలలో కూడా ఊహించకూడదు మనం, భూమి వేస్ట్ అయిపోతుందని. నీరుకి అంత ప్రాధాన్యత ఇవ్వాలి. Subhash Palekar గారు మనకి విజ్ఞానాన్ని అందిస్తున్నారు, కానీ Subhash Palekar గారు నీరైతే మనకి ఇవ్వలేరు. నీరు ఎవరు ఇవ్వాలి? ప్రకృతి, భగవంతుడు. నీరుని ఒక విలువైన వస్తువు కింద మనం ఎవరూ గుర్తించటం లేదు. మనకన్నా ఎడారి దేశాల వాళ్ళు అతి తక్కువ నీళ్లతో పంటలు పండిస్తున్నారు. మరి మనకింత వర్షపాతం ఉండి కూడా నీటిని దాచుకునే సంస్కృతి మనకు లేకపోవటం వల్ల ఇలాంటి దుస్థితికి మనం వచ్చాం. మీరందరూ కూడా రోజువారీ జీవితం గడుపుతున్నప్పుడు మీకు ప్రభుత్వాలు ఇచ్చే నీరు ఏదైతే ఉందో రెండు రోజుల నీటి అవసరానికి, త్రాగటానికి, భోజనం వండుకోవటానికి ఎంత కావాలో అనేది ఒక కుటుంబ సభ్యులకి ఒక అంచనా ఉంటుంది. ఆ రెండు రోజుల కోసం ఆ అంచనా ప్రకారం దాచిపెట్టుకుంటాం. మరి ఈ భూమి మీద మనం ఉన్ననాళ్ళు పంటలు పండటానికి నీరు అనేది దాచిపెట్టి ఉంటానికి ఒక అంచనా ఎక్కడ ఉంది మనకి? ప్రభుత్వాలు ఇచ్చే నీరు గురించి మనం ఆలోచించటం కన్నా ప్రకృతి ఇచ్చే నీటి కోసం మనం ఎదురు చూడాలి. ప్రకృతి అతిపెద్ద వనరు, దాన్ని దాచుకోవాలి. చెరువు అనేది ఏంటంటే మీ పంట పొలంలో అది ఒక పోలవరం ప్రాజెక్టుతో సమానం. ఒక రాష్ట్రానికి ఒక ప్రాజెక్టు ఎలా కడుతున్నారో ప్రభుత్వాలు, మీ పొలానికి ఆ పది పదిహేను శాతం చెరువు అనేది పోలవరం, కాళేశ్వరం ప్రాజెక్టులతో సమానం. ఇలా చేసుకోవటం వల్ల భూగర్భ జలాల మీద ఒత్తిడి తగ్గుద్ది, తర్వాత భూగర్భ జలాలు నీటి మట్టాలు పెరుగుతాయి. ఇది ఒక రోజుతో అయ్యే పని కాదు. ఇది సంవత్సరం సంవత్సరం మీరు భూగర్భ జలాలు పెరుగుతూ ఉంటాయి. మీరు చేస్తున్న పనిలో జీవ వైవిధ్యం పెరుగుద్ది. ఒక చెరువు ఉందనుకోండి, చెరువు దగ్గరికి ఒక పక్షి వస్తుంది నీరు తాగతాకి. నా చెరువు దగ్గర మీకు చూపిస్తారండి, నా పొలంలో. నేను మూడు వేప మొక్కలు నాటా. సుమారు ఒక వంద నూట యాభై మొక్కలు కాకి నాటినవి ఉన్నాయి చెరువు చుట్టుగట్ల మీద. నేను నాటింది రెండు మూడే, పక్షి నాటింది ఎన్నున్నాయి చూడండి. అంటే ఒక నీటి ఓనర్ జాడ ఉందంటే, నీటి జాడ ఉందంటే ఒక పక్షి వస్తుంది దగ్గరికి. అది ఎక్కడో తిన్న వేప గింజని ఇక్కడ విసర్జిస్తుంది. ఇలా మనకి తెలియనివన్నీ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.